హాయ్ హలో నమస్తే. హాయ్ హలో నమస్తే అండి. నా పేరు రామాంజనేయులు. నేను ఉండేది హైదరాబాద్ LB Nagar TKR engineering college కాడండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 6303666167 అండి. నేను ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఈరోజు మీ ముందుకు నేను ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నా అండి. 11-18-2024 ఈరోజు వచ్చేసి డేటు. నేను ప్రస్తుతానికి ఢిల్లీలో ఉన్నా. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి బ్రిజా అండి. LDI ఇది. డైమండ్ కట్స్ ఎలాయ్ వీల్స్ ఉన్నాయి. 62,000 కిలోమీటర్లు సర్వీస్ రికార్డు కూడా ఉందండి, నా దగ్గర అవైలబుల్ ఉంది. మీకు కావాలంటే ఫొటోస్ వీడియో పెడతాను ఎవరికైనా కావాల్సి ఉంటే. ఈ డిక్కీ నుంచి బానెట్, బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఒరిజినల్ వెహికల్. బంపర్లు కొంచెం టచ్ అప్లు అయితే అయినాయండి. బంపర్ ఓన్లీ బంపర్ వరకు. బండి మాత్రం జెన్యున్ బండి అండి, 100% జెన్యున్ బండి. ఒకసారి డోర్ టు డోర్ మీకు చూపిస్తాను. దీని ప్రైస్ చెప్తానండి లాస్ట్లో. ఒకసారి మీరు చూడండి. Maruti Suzuki vitara brezza LDI అండి, డీజిల్ వెహికల్. వెహికల్ అయితే సూపర్ ఉందండి. బ్రిజా ఇష్టపడే వాళ్ళకి మాత్రం సూపర్ వెహికల్. కలర్ కూడా సిల్వర్ కలర్ ఇది. మీకు మ్యాట్ వీల్ కంపెనీ ఎలై వీల్స్ ఉన్నాయండి. మీకు ముందు టైర్లు వచ్చేసి 60% ఉన్నాయండి. వెనక టైర్లు కూడా ఒక 60-70% ఉన్నాయి. టైర్లు కూడా మీకు ఇబ్బంది అండి. సర్వీస్ కూడా ఈ మధ్యనే అయిందండి. వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఒక చిన్న స్క్రాచ్, బండ్లు పెడుతుంటే అయిన చిన్న స్క్రాచ్ అయితే ఇక్కడ ఉందండి. చిన్న గీత, ఇది రబ్బింగ్ పాలిష్లో అయితే పోద్ది చిన్న స్క్రాచ్. అంతకుమించి మీకు బండి ఏం పెద్ద ప్రాబ్లం లేదండి. చూడండి, వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉందండి. బ్యాక్ వ్యూ అండి ఇది, ఒక్కసారి చూడండి. ఒకసారి మీకు డిక్కీ స్పేస్ కూడా చూపిస్తా చూడండి. డిక్కీ స్పేస్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందండి. టైర్లు ఉన్నాయి. వీళ్ళు టైర్లు మార్చినప్పుడు టైర్లు తీసారు, దాంట్లోనే పెట్టారు. లోపల ఇంటీరియర్ కూడా చూడండి ఒకసారి. మీకు ఇక్కడ చూడండి సార్, ఎక్కడ కూడా మీకు ఎక్కడ చిన్న కంపెనీకి సంబంధించిన ఎక్కడ కూడా ఏం డ్యామేజ్ కాలేదండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. చూడండి, మీకు ఎంత ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉందండి వెహికల్ అయితే. మీకు స్టెపిన్ టైర్ కూడా 60% ఉందండి. స్టెపిన్ టైర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. డిక్కీ కూడా ఎక్కడ రస్ట్ కానీ జంగ్ కానీ ఎక్కడ ఏం లేదండి. నీట్గా ఉంది, చాలా అంటే చాలా నీట్గా ఉంది. లెదర్ సీట్లు అయితే కుట్టించారండి. చాలా అంటే చాలా బాగున్నాయండి సీట్లు అయితే. 100% సీట్లు ఉన్నాయి. మీకు ఎక్కడ ఎక్కడ డ్యామేజ్ కూడా లేదండి. ఒకసారి లోపల ఇంటీరియర్ చూపిస్తాను చూడండి. భయ్యా కీ కీ.
మీకు లోపల వచ్చేసి డోర్లు కూడా బయట నుంచి కనపడకుండా ఇవి పెట్టించుకున్నాడండి ఓనర్ అయితే. లోపల కూడా మీకు చాలా ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా బాగా చేయించుకున్నాడు. చూడండి అండి, 60,219 కిలోమీటర్లు, genuine reading, service record available ఉందండి నా దగ్గర. సర్వీస్ రికార్డ్ అవైలబుల్ ఉంది, మీకు కావాలంటే చూడండి. లోపల కూడా చాలా అంటే చాలా బాగున్నాయి సార్ సీట్లు కూడా. మీకు ఇంటీరియర్ కూడా చెక్కు చెదరలేదండి, చిన్న వంక పెట్టనీకి లేదండి వెహికల్ అయితే. ఒకసారి స్టార్ట్ చేస్తా చూడండి. సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుంది. సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అయిందండి బండి. లోపల కూర్చున్నా కూడా ఇంత నాయిస్ లేదు. గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉన్నాయండి, చాలా అంటే చాలా స్మూత్. ఒక్క వేలుతో ఇట్లా అంటే వేసుకునేలా ఉన్నాయి. మీకు ఆడియో సిస్టమ్ కూడా మీకు కంపెనీ మ్యూజిక్ ఆడియో సిస్టమ్ ఉందండి దీంట్లో. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా చేయించుకున్నాడు ఓనరు. స్టీరింగ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ లేదండి. బండి కూడా ఎంత స్మూత్ అంటే ఎంత స్మూత్ ఉందండి చూడండి. చాలా అంటే చాలా స్మూత్ ఉంది వెహికల్ అయితే మాత్రం. ఏసీ కూడా చాలా చిల్డ్ ఏసీ వస్తుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఒక్క పాయింట్ లోనే చాలా చల్లగా అనిపిస్తుంది. మీ గ్లాసులు కూడా మొత్తం ఇవి పెట్టించుకున్నాడండి, బయట నుంచి కనపడకుండా ఇట్లా ఇవి జాలీ పెట్టించాడు. మీకు బ్యాక్ సీట్లు కూడా ఒకసారి చూడండి, చాలా 100కి 100% సీట్లు చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయండి. ఒకసారి ఇందాక లెఫ్ట్ సైడ్ వ్యూ చూడలేదు, మీకు లెఫ్ట్ సైడ్ వ్యూ చూపిస్తాను చూడండి. టైర్లు అయితే 60-70% ఉన్నాయండి. మ్యాట్వీల్ కంపెనీ నుంచి వచ్చినవి ఉన్నాయి. వెహికల్ చూడండి, లెఫ్ట్ సైడ్ వ్యూ చాలా అంటే చాలా నీట్గా ఉంది సార్. ఈ వెహికల్ అయితే ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. బానెట్ ఓపెన్ కరో బాయ్. చూడండి సార్, వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఒక ముందు బంపర్ మాత్రం టచ్ అప్లు మాస్కల్ అయినందుకు వాళ్ళు టచ్ అప్లు చేసేస్తారు, అంతకు మించి ఏం లేదు బండిలో. Original vehicle sir. మీకు ఒకసారి ఇంజన్ చూపిస్తా చూడండి. చూడండి సార్, ఎటువంటి చిన్న వంక పెట్టడానికి లేదు సార్ వెహికల్ అయితే. షోరూమ్ పీస్ లెక్క ఉంటుంది. ఇంజన్ కూడా ఎంత ఇంజన్ చూసారా సార్, డీజిల్ ఇంజన్ అయినా ఎంత స్మూత్ గా ఉందో మీకు. చాలా అంటే చాలా ఉంది, చాలా బాగుంది ఇది. బానెట్ మీద పట్టీగా స్టిక్కర్లు కూడా పోలేదండి, ఏ బోల్ట్ మీద కూడా పానా పెట్టలేదు ఇంతవరకు. యాప్రాన్స్
ఓనర్ ఇంటికాడ.
ఇవ్వండి, యాప్రాన్స్ కూడా చాలా అంటే చిన్న కంపెనీ సీల్డ్ కూడా పోలేదు.
చూసారు కదండి వెహికల్. ఒక్కసారి మీకు మళ్ళీ ఒకసారి వ్యూ చూపిస్తానండి. లాస్ట్గా చూపించి దీని ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఇది డీజిల్ వెహికల్ అండి. మీకు ఒకసారి మొత్తం వ్యూ చూపించేసి మీకు ఫైనల్ ప్రైస్ చెప్తానండి. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది ఓనర్ ఇల్లు అండి. ఓనర్ ఇంటి దగ్గరనే తీస్తున్నాను. ఆల్రెడీ ఓనర్ ఇంటి ముందే పెట్టి తీస్తున్నాను నేను. డైరెక్ట్ ఓనర్ వెహికల్ మీకు ఓనర్ ఇంటి ముందే పెట్టి తీస్తున్నాను. ఇదేనండి. కాకపోతే ఇల్లు చూపిస్తే ఏమని అంటారని చూపించట్లేదు. ఓనర్ ఇంటి ముందు పెట్టి చూపిస్తున్నాను, తీస్తున్నాను వీడియో కూడా. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. బ్రెజా వెహికల్ కావాలనుకునే వాళ్ళు మాత్రం ఈ వెహికల్ అసలు మిస్ అవ్వద్దు. ఓకే ఓకే అండి, ఇప్పుడు మీకు ప్రైస్ చెప్తాను. ఓకే అండి, మీకు డోర్ టు డోర్ వెహికల్ చూపించాను కదా. వెహికల్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంది సార్. 2017 LDI, 62,000, 60,000 కిలోమీటర్లు సర్వీస్ షోరూమ్ ట్రాక్ ఉందండి దీనికి. నా ట్రాక్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 5,50,000 కోట్ చేస్తున్నారు సార్ ఓనరు. 5-10 వేలు డిస్కౌంట్ ఉంటుంది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు తొందరగా దీన్ని హోల్డ్ చేసుకోండి సార్. వెహికల్ అయితే చాలా చాలా బాగుంది. డీజిల్ వెహికల్, ఒక లీటర్కి వచ్చేసి 20 కిలోమీటర్లు వస్తుంది. ఓకే సార్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. సబ్స్క్రైబ్ చేయట్లేదు మీరు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి సార్ మీరు కంపల్సరీ. మీకు మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొస్తాను. ఈ వెహికల్ అయితే బ్రిజా కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దు సార్. ఓకే అండి, ధన్యవాదాలు.